ఈరోజు కొబ్బరిపాల పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ఇందుకు కొబ్బరి పాలు, బాస్మతి బియ్యము, జీడిపప్పు, మసాలా దినుసులు, వెల్లుల్లి దర్భాలు, అల్లం పచ్చిమిర్చి తీసుకో. ఇంకా నెయ్యి, ఒక స్పూన్ మిరియాల పొడి, కట్ చేసిన రెండు ఉల్లిపాయ తీసుకోవాలి. ముందుగా కుక్కర్లో నెయ్యి వేసి జీడిపప్పులు వేసి వేయించి తీసుకోవాలి. తర్వాత నూనె వేసి ఆవాలు, మసాలా దినుసులు వేసి వేయించాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. అవి వేగాక ఉప్పు, మిరియాల పొడి, కొబ్బరి పాలు వేసి బాగా కలపాలి. తర్వాత కడిగిన బాస్మతి బియ్యం అందులో వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించాలి. పది నిమిషాల తర్వాత కొబ్బరిపాల పలావ్ రెడీ.